సౌత్ ఇండియాలోనే అతి తక్కువ ధరకే రత్నాలు అందించే ఏకైక సంస్థ 6JVR.
వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మా 6JVR Bhakthi ఛానల్ని వీక్షిస్తూ ఆదరిస్తున్న ప్రేక్షకుమాసులందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు. ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మనం పుట్టిన నెల బట్టి కొంతమందికి కొన్ని వ్యాధులు వచ్చే అవకాశం ఉంటుంది. జనవరి నెలలో పుట్టిన వారికి కాళ్ళు సంబంధించిన వ్యాధులు, ఫిబ్రవరిలో పుట్టిన వారికి ఉదర లివర్ వ్యాధులు, మార్చిలో పుట్టిన వారికి తలనొప్పి నేత్ర వ్యాధులు, ఏప్రిల్లో పుట్టిన వారికి చెవి నేత్ర వ్యాధులు, మే నెలలో పుట్టిన వారికి కిడ్నీ రక్త వ్యాధులు, జూన్లో పుట్టిన వారికి వీక్నెస్ రత్నపోటు, జూలైలో పుట్టిన వారికి గ్యాస్ ట్రబులు, గుండె కంటి జబ్బులు, ఆగస్టులో పుట్టిన వారికి దృష్టిలోపము, టెన్షను, గుండె జబ్బులు, సెప్టెంబర్లో పుట్టిన వారికి నర్వ్నెస్, కురుపులు, అక్టోబర్లో పుట్టిన వారికి జ్వరం, చర్మ వ్యాధులు, నవంబర్లో పుట్టిన వారికి కిడ్నీ వ్యాధులు, డిసెంబర్లో పుట్టిన వారికి లివరు, బీపీ వ్యాధి. ఈ నెలలో పుట్టిన వాళ్ళకి ఈ వ్యాధులు రావచ్చని శాస్త్రవచనం.
స్వచ్ఛమైన రుద్రాక్షలు, జాతి రత్నాలు కానీ, రుద్రాక్ష మాలలు కానీ, ఒరిజినల్ సాలిగ్రామాలు కానీ కావాలంటే మా 6JVRని సంప్రదించండి. జమలాపురం వారి Ratnanjali, Kakatiya colony, road number 7A, LB Nagar, Bairamalguda, Hyderabad.